అందరికీ నమస్కారం అండి. రమణమ్మ గారి ఇల్లు ఆ రోజు చాలా సందడిగా ఉంది. పెందలాడే లేచి స్నానం చేసి దేవుడు పూజ చేసుకుంది రమణమ్మ. పూజ అయ్యాక మడిచీర మార్చి మంచి జరీ చీర కట్టుకొని వంటగదిలో పనిచేసుకుంటున్న పెద్ద కోడలు శ్యామల దగ్గరికెళ్ళింది రమణమ్మ. ఇదిగో అమ్మాయి, ఉప్మాలో జీడిపప్పు ఎక్కువై. నీ మరిదికి జీడిపప్పు ఉప్మా అంటే మహా ఇష్టం. నీ తోడికోడలికి పెరుగు వడలంటే ప్రాణం కనుక ముందు ఆ రెండు చెయ్యి, టిఫిన్కి పనికొస్తాయి. మధ్యాహ్నం భోజనంలోకి మామిడికాయ పప్పు, దోసకాయ పచ్చడి చెయ్యి. బంగాళాదుంప ఫ్రై చేసి ముక్కలను పులుసు పెట్టు. అన్నం కాస్త ఎక్కువ వండితే కొంత పులిహారకి పనికొస్తుంది అంటూ పెద్ద కోడలికి పని పురమాయించింది రమణమ్మ. ఇంత హడావిడికి కారణం ఆ రోజు ఆమె చిన్న కొడుకు కోడలు చెన్నై నుండి వస్తున్నారు. మరి ఇద్దరివి పెద్ద హోదాగల ఉద్యోగాలే, అందుకే ఈ ప్రత్యేక మర్యాదలు. ఇంత బండ చాకిరీ చేయటానికి మనసులో విసుగ్గానే ఉన్నా అత్తగారి మాటకి ఎదురు చెప్పలేక పని చేసుకుపోతుంది శ్యామల. ఎంత పని చేసినా గుర్తింప ఏమన్నానా? ఈ ఇంట్లో తనొక అన్పెయిడ్ సర్వెంట్. ఏడాది పొడవునా రిపేర్స్ రాకుండా పని చేసుకుపోయే ఓ యంత్రం అనుకుంది శ్యామల. అసలు చిన్న కొడుకు రాకేష్, కోడలు శిరీష వస్తున్నారంటేనే ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తుంది అత్తగారికి. అవును మరి, చిన్న కోడలు ఊరికే రాదుగా. వస్తూ వస్తూ అత్తగారికి చీరలు తెస్తుంది, పళ్ళు స్వీట్లు తెస్తుంది. అత్తయ్య, మీ ఒంట్లో బాగుంటుందా? పెద్ద వయసు కదా, వేళకి మంచి ఆహారం తినాలి మీరు, పళ్ళరసాలు తాగాలి అంటూ పక్కనే కూర్చొని తియ్యటి కబుర్లు చెబుతుంది. చిన్న కొడుకు కూడా వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మ చేతిలో నాలుగు వేలో ఐదు వేలో పెట్టి ఖర్చు పెట్టుకోమ్మా అంటాడు. ఆవిడ ఆ డబ్బంతా పెట్టెలో పెట్టి తాళం వేసేస్తుంది. అందులోంచి ఒక్క రూపాయి కూడా బయటకు తీయదు. పోనీ ఇక్కడే ఉంటుంది కాబట్టి తన దగ్గరున్న డబ్బులు కాస్త తీసి ఇంటి ఖర్చులకి వాడొచ్చు కదా అనిపిస్తుంది శ్యామలకి. పోనీ అత్తగారి మీద అంత ప్రేమ కురిపిస్తుంది కదా చిన్న కోడలు, ఈవిడ వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉంటానంటుందేమో అనుకుంటుంది శ్యామల. ఈవిడ పొరపాటున కూడా చిన్న కోడలు దగ్గరికి వెళ్తానని అనదు, వాళ్ళు రమ్మనరు. పైగా అందుకో అందమైన కారణం కూడా చెబుతారు. మేమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతే అత్తయ్య ఒక్కరే ఉండటం కష్టం. ఇరుగు పొరుగు వారితో ఆవిడ కాలక్షేపం చేద్దామన్న భాష సమస్యే కదా. పోనీ కొన్నాళ్ళు సెలవు పెడదామన్నా మీకు తెలియనిది ఏముంది? అంత హోదా గల ఉద్యోగంలో ఉన్న మాకు చీటికి మాటికి సెలవులు ఇవ్వరాయే.
ఏం చేస్తాం, అత్తయ్యకి సేవ చేసుకునే అదృష్టం లేకపోయింది అంటూ బాధ నటిస్తుంది శిరీష. అవన్నీ నాలుక చివరి నుంచి వచ్చిన మాటలేనని శ్యామలకి తెలుసు. రమణమ్మకి తెలుసు. కానీ బయటపడదు. నవ్వేసి ఊరుకుంటుంది. ఉద్యోగం మనిషికి సామాజిక హోదా ఇస్తుంది. మగవాడు ఉద్యోగం చేసి సంపాదించటం తరాల నుంచి ఉన్నదే కనుక ఎవరూ పట్టించుకోరు. కానీ ఆడది ఉద్యోగం చేసి సంపాదిస్తుంటే బంధువర్గాల్లో ఆమెని ప్రత్యేకంగానే చూస్తారు. తన అత్తగారు అందుకు మినహాయింపు కాదు. అందుకే తన చిన్న కోడలు గురించి అందరిలో గొప్పగా చెప్పుకుంటుంది అనుకున్నది శ్యామల. శ్యామల ఆలోచనలు సాగిపోతుండగానే ఇంటి ముందర ఆటో ఆగింది. అందులోంచి అట్టహాసంగా దిగారు రాకేష్, శిరీష. హడావిడి పడుతూ జరీచీర సరిచేసుకుంటూ ఎదురెళ్ళింది రమణమ్మ వారిని ఆహ్వానించటానికి. వస్తూనే అత్తగారి కాళ్ళకి దండం పెట్టింది శిరీష. నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో వర్ధిల్లమ్మా అంటూ కోడల్ని లేవనెత్తుతూ అన్నది రమణమ్మ. బాబోయ్, పిల్లా పాపలని అనకండత్తయ్యా, అంతమందిని కనే టైం లేదు. పాపో బాబో ఒకరు చాలు మాకు నవ్వేస్తూ అన్నది శిరీష. నిజమే లేమ్మా, ఏదో అలవాటుగా అనేశాను. పెద్ద ఉద్యోగస్తురాలివి మరి, సరిగా తినడానికే టైం ఉండదు, ఇంకా పిల్లల్ని కని పెంచడమంటే మాటలా అన్నది రమణమ్మ. మరిదికి తోడికోడలికి కాఫీలు టిఫిన్లు అందిస్తూ బిజీ అయిపోయింది శ్యామల. టిఫిన్లు తినడం అయ్యాక స్నానాలు కానిచ్చి తీరిగ్గా కూర్చొని అత్తగారికి తను తెచ్చిన చీరలు చూపించింది శిరీష. వాటిని చూస్తూ మురిసిపోతూ చిన్న కోడల్ని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తుంది రమణమ్మ. వంటగదిలో పనిచేసుకుంటున్న శ్యామలకి హాల్లోంచి తోడికోడలు చెప్పే కబుర్లన్నీ వినబడుతూనే ఉన్నాయి. ఉద్యోగస్తుల జీవితాల్లోని సాధక బాధకాలన్నీ వర్ణించి చెబుతుంది. ఆమె కబుర్ల నిండా అతిశయోక్తులే. తినడానికి వండడానికి టైం లేదన్నట్టు చెబుతుంది. తోడికోడలు వాక్చాతుర్యానికి ఆశ్చర్యపోయింది శ్యామల. అసలు తన మరిది ఒక్కడి జీతంతోనే సౌకర్యంగా బ్రతకవచ్చు. అప్పుడు ఈ టెన్షన్లు లేకుండా ఉండొచ్చుగా. శిరీష కూడా ఉద్యోగం చేయాల్సిన అవసరమేమిటి? వస్తువు వినియోగం పెరిగి మనిషి ఆలోచన ధోరణిలో మార్పు వచ్చింది. వస్తువులు అవసరాలు తీర్చడంతో పాటు కొత్త హంగులు కావాలని కోరుకుంటున్నారు. మామూలు ఫోన్ ఉంటే చాలదు, అందులో F M radio, M P three video camera కూడా ఉండాలి. మామూలు టీవీ ఉంటే కుదరదు. ఫ్లాట్ టీవీనో ఎల్సిడి టీవీనో కావాలి. ఒకప్పటి ఇళ్ళకి సిమెంట్ ఫ్లోరింగో నాపరాయో పరుచుకునేవాళ్ళు. ఇప్పుడు అది పనికిరాదు.
చలువరాయి, మొజాయిక్ ఫ్లోరింగు, గోడలకు యాంటిక్ పెయింట్లు కావాలి. అవసరాన్ని తీరుస్తూనే హంగులు కూడా కావాలిప్పుడు. ఇవన్నీ కావాలంటే డబ్బు ఉండాలి. ఒకరి సంపాదనతో ఇన్ని హంగులు అసాధ్యం కనుక ఇద్దరూ ఉద్యోగం చేయాలి. ఎన్ని హంగులు కూర్చుకుంటే అంత గొప్ప. తన ప్రత్యేకతని గొప్పని పెంచుకోవడానికి ఉద్యోగం చేసి తీరాలి. పైగా శిరీష లాంటి వారికి ఉద్యోగం ఒక స్టేటస్ సింబల్. శ్యామల ఆలోచనలు ఇలా సాగిపోతూనే ఉన్నాయి. అమ్మా, పిన్ని చూడు నాకేం తెచ్చిందో అంటూ శిరీష తెచ్చిన బట్టలు, బొమ్మలు శ్యామలకి చూపిస్తూ మురిసిపోతున్నారు శ్యామల పిల్లలు గీత, నవ్య. రాకేష్, శిరీష ఉన్న నాలుగు రోజులు సినిమాలు, షికార్లు, షాపింగులు, వంట పని, ఇంటి పనితో బిజీగా గడిచిపోయింది శ్యామలకి. ఆ రోజు మరిది వాళ్ళు తిరుగు ప్రయాణం అవుతున్నారు. వంట పూర్తి చేసి రాకేష్, శిరీష ట్రైన్లో తినడానికి చపాతీలు, కుర్మా కూడా తయారు చేసి ప్యాక్ చేసింది శ్యామల. ఆ ప్యాకింగ్లన్నీ వాళ్ళ బ్యాగులలో సర్దమని ఇవ్వటానికి వెళ్తున్న శ్యామలకి బెడ్రూంలో నుండి అత్తగారి మాటలు వినిపించాయి. ఈ మధ్య ఒంట్లో ఏం బాగుండటం లేదురా అబ్బాయి. డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే బోల్డన్ని టెస్టులు చేసి స్కానింగు, ఎక్స్రే అంటాడు. మందులకి, టెస్టులకి, డాక్టర్ ఫీజులకి బోలెడంత ఖర్చవుతుంది. నీకు తెలుసు కదరా నీ అన్నయ్య పరిస్థితి. వాడి జీతం ఇంటి ఖర్చులకే బోటాబోటీగా సరిపోతుంది. ఈ ఖర్చులన్నీ తట్టుకోవడం వాడి వల్ల అవుతుందా? నువ్వు ఓ పదివేలైనా సర్దితే డాక్టర్కి చూపించుకుందాం అనుకుంటున్నాను అంటుంది రమణమ్మ. అలాగేనమ్మా, ఈ పదివేలు ఉంచుకో, మంచి డాక్టర్కి చూపించుకో అంటున్నాడు రాకేష్. కొడుకు ఇచ్చిన డబ్బులు జాగ్రత్తగా పెట్టెలో పెట్టి తాళం వేసుకుంది రమణమ్మ. వీళ్ళు వచ్చినప్పుడల్లా ఏదో ఒక వంక పెట్టి డబ్బులు గుంజుతుంది. అదంతా మూటకట్టి దాచుకుంటుంది. ఈ వయసులో ఇంత డబ్బు పిచ్చి ఏమిటో అనిపించింది శ్యామలకి. ఆటో పిలుచుకొచ్చాడు శ్యామల భర్త రాజారాం. వెళ్ళబోతూ ఎప్పటిలాగే అత్తకాళ్ళకి దండం పెట్టింది శిరీష. కోడల్ని దీవించి చటుక్కున తన మెడలో గొలుసు తీసి కోడలి చేతిలో పెట్టింది రమణమ్మ. గొలుసు చూడగానే శిరీష కళ్ళు మెరిశాయి. పైకి మాత్రం ఇప్పుడెందుకత్తయ్యా అంది మొహమాట పడుతున్నట్టుగా. నీకు కాదులేవే, పుట్టబోయే నా మనవడికిలే అన్నది రమణమ్మ. ఇదంతా చూస్తున్న శ్యామల ముఖం మాడిపోయింది.
ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఎప్పుడో పుట్టబోయే మనవడికి ఇప్పుడే బహుమతులు. అనుక్షణం బామ్మ అంటూ ఆవిడ కొంగు పట్టుకు తిరిగే తన పిల్లలకి మొండి చేయి. ఆ ఇచ్చేదేదో తన పిల్లలకు ఇవ్వొచ్చుగా. ఇక్కడుండి తన చేత చాకరీ చేయించుకుంటుంది. బహుమతులు ప్రశంసలు వాళ్ళకి. అంతే డబ్బు మహిమ. తన భర్త పెద్ద ఉద్యోగస్తుడైతే తనని ఓ మహారాణిలా చూసేదేమో. అంతా నా కర్మ అనుకుంటూ లోలోపలే ఉడికిపోయింది శ్యామల. ఆ రోజు నుంచి అత్తగారితో ముభావంగా ఉండడం మొదలుపెట్టింది. చీటికి మాటికి విసుక్కోవడం కూడా చేస్తుంది. ఆ రోజు రాజారాం ఒంట్లో బాగోలేక ఆఫీస్కి సెలవు పెట్టాడు. ఈ మధ్య మీకు ఒంట్లో బాగుండడం లేదు అంటున్నారు కదా, ఓసారి డాక్టర్కి చూపించుకోరాదు అన్నది శ్యామల. నెలాఖరు కదే, డబ్బులు ఎక్కడుంటాయి అని విసుగ్గా అన్నాడు రాజారాం. ఇది మరీ బాగుంది, ఆరోగ్యం కన్నా డబ్బు ముఖ్యమా ఏమిటి? మీ దగ్గర లేకపోతే మీ అమ్మని అడిగి తీసుకోండి. మొన్న మీ తమ్ముడిని అడిగి పదివేలు తీసుకుంది. మీరు అడిగితే కాదనదు అత్తగారికి వినిపించేటట్టు అన్నది శ్యామల. మెల్లిగా మాట్లాడవే, అమ్మ వింటే బాగుండదు అన్నాడు రాజారాం. ఎందుకు బాగుండదు? ఇన్నాళ్ళు ఆవిడకి చాకిరీ చేసినందుకు ఆ మాత్రం ఇవ్వలేదా? అయినా అంత డబ్బు ఆవిడ మాత్రం ఏం చేసుకుంటుంది? గట్టిగానే అన్నది శ్యామల. అంతా విన్న రమణమ్మ నెమ్మదిగా వచ్చింది కొడుకు దగ్గరికి. నుదుటి మీద చెయ్యి వేసి, ఏరా ఒంట్లో ఎలా ఉంది అన్నది ఆప్యాయంగా. ఏం లేదమ్మా, సీజన్ మారిందిగా, కాస్త జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది అన్నాడు రాజారాం. శ్యామల ఊరుకోలేదు. అదేం కాదత్తయ్యా, ఆయనకి తరచూ జ్వరం వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే నెలాఖరు రోజులు కదా, డబ్బు ఎలాగా అని ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని అడిగి తీసుకోమంటున్నాను అన్నది. ఇది మామూలు జ్వరమే లేవే, భయపడకు. నా దగ్గర డబ్బు ఉన్నా అది ఖర్చు పెట్టడం కుదరదు ఖచ్చితంగా అన్నది రమణమ్మ. ఒక్కసారిగా బరస్టు అయిపోయింది శ్యామల. అవునులేండి, ఆ డబ్బు మాకెందుకిస్తారు? అదంతా మూటగట్టి మీ చిన్న కోడలికి ఏ వడ్డానమో కాసుల పేరో చేయించి ఇస్తారు. ఎంతైనా వాళ్ళంటే అభిమానం మీకు. అందుకేగా మొన్న వాళ్ళు వచ్చినప్పుడు మెల్లో గొలుసు తీసి మరీ ఇచ్చారు. నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు. మా పరిస్థితి ఏంటో తెలుసు మీకు. అయినా అన్నీ తెలిసి అంతా వాళ్ళకే కట్టబెట్టాలని చూస్తున్నారు. చాకరీ చేయటానికి మాత్రం నేను పనికొస్తాను. మనసులో ఉన్న ఉక్రోషాన్నంతా బయటపెట్టింది శ్యామల. అంతా విన్న రమణమ్మ ప్రశాంతంగా నవ్వింది. ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంత జరిగినా రమణమ్మ ఏం జరగనట్టే ప్రవర్తిస్తుంది. కానీ ఇంటి పనుల్లో కాస్త సహాయం చేయడం మొదలుపెట్టింది. నడుము వంగిపోయినా చీపురు పట్టుకొని వాకిలి చిమ్మేది.
పనమ్మాయి రానప్పుడు గిన్నెలు కడిగేది. ఆవిడ ఆ వయసులో అలాంటి పనులు చేస్తుంటే శ్యామలకి మనసు చివుక్కుమనేది. వెళ్ళి ఆవిడ చేసే పని ఆపాలనిపించేది. కానీ ఏదో అహం అడ్డు వచ్చి బింకంగా ఊరుకునేది. ఆ రోజు రమణమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది. హాస్పిటల్లో చేర్చారు. బంధువులు ఒక్కొక్కరు వచ్చి దిగుతున్నారు. మరిది తోడికోడలు కూడా వచ్చారు. ఆవిడని చూడటానికి అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. పని ఉండడంతో శ్యామల ఒక్కతే ఇంట్లో ఉండిపోయింది. ఇంతలో ఫోన్ మోగింది. అమ్మ నిన్ను చూడాలంటుంది, త్వరగా బయలుదేరిరా అని భర్త రాజారాం ఫోన్ చేయడంతో ఇల్లు తాళం పెట్టి హాస్పిటల్కి బయలుదేరింది శ్యామల. ఆటోలో కూర్చున్న శ్యామలకి జరిగిపోయిన సంఘటనలన్నీ గుర్తుకొచ్చాయి. మనసంతా ఏదో తప్పు చేసిన ఫీలింగ్ కలిగింది. పెద్దావిడ అని చూడకుండా ఎన్నెన్ని మాటలు అంది తను. ఎంతసేపు తను ఆవిడకేదో చాకరీ చేశానని అనుకుందే కానీ ఆవిడ తమ ఇంట్లో ఉండడం వలన తన కుటుంబానికి ఎంత మానసిక స్థైర్యం కలిగిందో ఆలోచించలేదు తను. ఆ రోజు రాత్రి భోజనాలు అవగానే బామ్మకి ఇరుపక్కల పడుకొని ఆవిడ చెప్పే కథలు వినడానికి రెడీ అయిపోతారు తన ఇద్దరు పిల్లలు, తను, తన భర్త. ఎప్పుడైనా సినిమాకి వెళితే పిల్లలు అల్లరి చేస్తారని ఆవిడ దగ్గరే వదిలి వెళుతుంది తను. తనకి గాని తన భర్తకి గాని ఏ సమస్య వచ్చినా ఆవిడతో చెప్పుకుంటే తన అనుభవంతో ఓ మంచి పరిష్కారం చెప్పేది. తమకి పెద్ద దిక్కుగా మంచి చెడు చెబుతూ ఆవిడ ఇంట్లో మసులుతుంటే నిండుదనమే వేరు. డబ్బు పోయినా సంపాదించుకోగలం, మనిషిని మమతని సంపాదించుకోలేం. భగవంతుడా, నా తప్పు క్షమించు, ఆవిడని క్షేమంగా ఇంటికి చేర్చు అని దారి పొడుగునా దేవుడిని ప్రార్థించింది శ్యామల. అమ్మయ్య, వచ్చావా? అమ్మ నిన్నే కలవరిస్తుంది, త్వరగా పద. హాస్పిటల్లోకి అడుగు పెట్టగానే గబగబా ఎదురు వచ్చి శ్యామలతో అన్నాడు రాజారాం. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న అత్తగారిని చూడగానే శ్యామల దుఃఖం ఆపుకోలేకపోయింది. నన్ను క్షమించండి అత్తయ్య, మీరు డబ్బులు ఇవ్వలేదనే కోపంతో ఏదేదో అనేశాను. అయినా అది మీ డబ్బు, మీ ఇష్టం. అడిగే హక్కు గాని అధికారం గాని లేదు నాకు. మీరు కావాలి నాకు. మీరు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే అదే పదివేలు. దుఃఖంతో గొంతు పూడుకుపోతూ ఉండగా అన్నది శ్యామల. పిచ్చిదానా, నీ మనసు నాకు తెలియదేంటే? ఆ మాటకొస్తే ఏ బిడ్డ మనస్తత్వం ఎలాంటిదో తల్లికి గాక మరెవరికి తెలుస్తుందే? ఒకే తల్లికి పుట్టిన బిడ్డలైనా అందరి మనస్తత్వం ఒకలా ఉండదు. నీ భర్త అమాయకుడు, నీ మరిది గడుసు, వాడికి తగ్గ భార్య శిరీష కూడా.
వాడికి ఎలాగూ నన్ను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంచుకోవటం ఇష్టం లేదు. ఆ సంగతి నాకు తెలుసు. ఇద్దరం ఉద్యోగం చేస్తున్నాం. అమ్మ ఒక్కతే ఇంట్లో ఉండలేదనే చెప్తాడు పైకి. అంతగా ఒక్కదాన్ని ఉండలేకపోవడానికి నేనేమీ మంచం పట్టలేదుగా. ఇప్పుడే కాదు, వాడు ఎప్పుడూ నన్ను వాళ్ళింటికి పిలవలేదు. వాళ్ళ స్వేచ్ఛకి అడ్డొస్తానని కాబోలు. నన్ను చూడకపోతే పోనీ, కనీసం డబ్బైనా ఇవ్వాలి కదా. తల్లి బాధ్యత తీసుకోడు కాబట్టి వాడి నుంచి డబ్బు రాబట్టాలి. కోడలి అనుమతి లేనిదే వాడు నాకు పది రూపాయలు కూడా ఇవ్వలేడని తెలుసు. అందుకే కోడల్ని మంచి చేసుకోక తప్పలేదు నాకు. శిరీషని పొగడటం, అదొచ్చినప్పుడు కాస్త హడావిడి చేయడం ఇందులో భాగమే. డాక్టర్ ఖర్చులకని మందులకని తీసుకున్న డబ్బంతా దాచి నీ పిల్లల పేర ఫిక్స్డ్ డిపాజిట్లో వేస్తే వాళ్ళ చదువుకో పెళ్ళికో పనికొస్తాయి. ఇక శిరీషకి బంగారం గొలుసు ఎందుకిచ్చానని కదా నీ సందేహం. పేరుకి బంగారం గొలుసే కానీ అందులో బంగారం పాళ్ళు తక్కువ, రాగి పాళ్ళు ఎక్కువ. ఎప్పటిదో నా బంగారం నెక్లెస్ కరిగించి గొలుసు చేయించుకుందామని కంసాలికిస్తే ఆ వెధవ ఆ బంగారం అంతా కొట్టేసి రాగి కలిపి గొలుసు చేశాడు. అందుకే అది శిరీషకి ఇచ్చేశాను. పరిస్థితులు మారుతున్న కాలము పిల్లల్ని మార్చేస్తున్నాయి. వాళ్ళని బట్టి మేము తెలివి తెచ్చుకోవాలిగా. పిచ్చిమొహమా, ఇప్పుడు అర్థమైందా నా గురించి? ఇంకా నీ అపోహలు పోయినట్టేనా అని ఆప్యాయంగా కోడలు తల నిమురుతూ అన్నది రమణమ్మ. మంచుతెరలు వీడి ఉషోదమైనట్టు ఆనందంగా తల ఊపింది శ్యామల. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.